హాయ్ ఫ్రెండ్, నమస్తే. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన సామాను చూద్దాం రండి.
కావాల్సిన పదార్థాలు: ఆయిల్, అర కేజీ చికెన్, కారం, ఉప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, పొడి మసాలా. పొడి మసాలా నేను ముందుగా ఒక 50 గ్రాముల ధనియాలు తీసుకుని, కొంచెం చెక్క తీసుకుని, లవంగాయ, వెల్లుల్లిపాయ తీసుకుని కలిపి ఆడుకుంటానండి. ఇంకా వేరే మసాలా ఏమి నేను యాడ్ చేయనండి, ఇదే వాడతాను నేను ఫస్ట్ నుంచి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి మసాలా. ఇప్పుడు తయారు చేసే విధానం చూసుకుందామండి. పాన్ పెట్టుకుందామండి. ముందు పాన్ పెట్టుకుందామండి. వేడెక్కిందండి, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనం చికెన్ వేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం అటు ఇటు తిప్పాలి. కొంచెం మీడియం సైజులో పెట్టుకుంటే స్లోగా మగ్గితే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మగ్గేలోపు, చికెన్ మగ్గేలోపు మనం ఇక్కడ పెట్టుకున్నాం కదండి, ఒక ఉల్లిపాయ ముక్క, ఉల్లిపాయ ముక్కలు ముక్కలుగా కోసుకుని చిన్నది, 4 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ముక్క అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ, ఇలా శుభ్రంగా అల్లం కడిగేసేసి చిన్న చిన్న ముక్కలు తీసేసి అది చికెన్ మగ్గేలోపు దీన్ని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ ఆడుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోద్ది. నీసు నీళ్ళు ఎగిరే వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూద్దామండి ఎంత వచ్చిందో. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ సరిపడా వేసుకోవాలండి. ఒక్కొక్కరు ఎక్కువ తింటారు కదా, తక్కువ తింటారు, దాన్ని బట్టి ఎవరెలా వేసుకుంటారో అలా వేసుకోవాలి. మంట ఫుల్గా పెట్టకూడదండి ఎప్పుడు కూడా. మనకి ఏ కూర అయినా సరే కొంచెం టేస్ట్గా కావాలంటే కొంచెం తగ్గించుకోవాలి. నీసు నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. ఆయిల్ పైకి తేలుతుంది. ఇదంతా ఆయిల్ కాదండి, చికెన్కి కొంచెం కొవ్వు ఉంటుంది కదా, అది కూడా. ఇప్పుడు మనం ఆడిపెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, దాన్ని ఇప్పుడు వేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం అటు ఇటు తిప్పాలి.
ఇలా మీడియం సైజులో పెట్టేసి పొయ్యి ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలండి. ఫ్రై కొంచెం మగ్గినాక కారం వేసుకోవాలండి. నీసు కూరలో కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే కారం ఉప్పు సరిపడా లేకపోతే కూర బాగోదండి. కొంచెం అలా వేసుకుని కారం కూడా వేసేసుకున్నాక ఒకసారి తిప్పేసేసి మరొకసారి మూత పెట్టుకుందాం ఒక 5 మినిట్స్. ఆయిల్ పైకి వచ్చిందండి. సిమ్లో పెట్టుకుని కారం వేసినాక సుమారు 10 మినిట్స్ పైనే వేసుకోవాలండి. తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే వాటర్ అది పోయాం కదా, ఫ్రై కదా ఇది. ఇప్పుడు మసాలా ఒక స్పూన్ మసాలా, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఎంతో గుమగుమలాడే chicken fry ready. Chicken fry ready అయిపోయిందండి. అందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా లింకులు పంపండి, ఎందుకంటే మేము ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేసామండి ఛానల్. మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా ఇలాగ ఎన్నో రకాల వంటకాలు, ఇంకెన్నో వెళ్ళిన అన్ని వీడియోస్ పెడతామండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం, ఇంకెన్నో రకమైన వంటల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అనేది మనకు మీ ఫ్రెండ్స్కి కూడా లింకులు పంపించండి.